హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel అండి. ఈరోజు మటన్ కర్రీ చేయడం చూపిస్తున్నానండి. వీడియో వీడియో చూసి నచ్చితే ఒక లైక్ చేయండి అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకునండి. Please do support. ఇప్పుడు మనం ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని స్టవ్ వెలిగించి ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయ్యాక మసాలా దినుసులు వేసుకుందామండి. బిర్యానీ ఆకు, లవంగా, చెక్క, ఇలాచి ఇవన్నీ వేసుకొని లైట్గా ఫ్రై అయ్యాక ఒక మీడియం సైజు త్రీ ఆనియన్స్ సన్నగా కట్ చేసుకున్నానండి. కట్ చేసుకొని ఆనియన్స్ అన్నీ వేసుకొని కలుపుకొని మంచిగా మగ్గనియాలి. ఒక నాలుగు ఐదు వెల్లుల్లిపాయలు తీసుకొని ఎచ్చిపచ్చిగా దంచి అలా వేసుకోవాలండి. వేసుకోవడం వల్ల కర్రీ ఫ్లేవర్ అండ్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు నాలుగు పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసి వేసుకొని మగ్గనిద్దాం. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఇది పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు కర్రీకి సరిపడా పసుపు వేసుకొని కలుపుకుందాం. మామూలు కర్రీస్తో పోలిస్తే నాకు తెలిసి నిజంగా నాన్ వెజ్ కర్రీస్ చేసుకోవడమే చాలా ఈజీ అండి. ఇప్పుడు టూ మీడియం సైజ్ టమాటా కట్ చేసుకొని వేసుకొని టమాటా సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గనివ్వాలి. మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకొని మగ్గనిద్దాం. ఇప్పుడు మనం ముందుగా శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న మటన్ వేస్తున్నాను. లేదా మటన్ అయితే ఇలా కుక్కర్లో కాకుండా బయట కూడా ఇలా బయట మామూలు గిన్నెల్లో కూడా వండుకోవచ్చండి. మాకు కొంచెం మటన్ ఉడకటం కష్టం అవుతుంది కాబట్టి కుక్కర్లో వేసుకుంటారు చాలామంది. ఇప్పుడు మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు కర్రీ సరిపడా సాల్ట్ వేస్తున్నానండి. మనం మనం తినే కారాన్ని బట్టి ఒక టూ స్పూన్స్ కారం వేసుకుందాం. ఇప్పుడు మంచిగా కలిపి మూత పెట్టి కొంతసేపు మగ్గనిద్దాం. రెండు స్పూన్ జీలకర్ర పొడి వేస్తున్నానండి. రెండు స్పూన్ ధనియాల పొడి వేస్తున్నాను. ఇవి కూడా వేసి బాగా కలుపుకొని కొంచెం సేపు మూత పెట్టి కూరని మగ్గనిద్దాం. మూత తీసి కూరను ఒకసారి మంచిగా కలుపుకుందామండి. ఇప్పుడు గ్రేవీకి సరిపడా వాటర్ పోసుకుందామండి. నేనైతే ఒక one and half glass water వేస్తున్నాను. ఒకటి ఒకటిన్నర కూడా కాదు. వేసి ఇలా బాగా కలుపుకోవాలండి. కలుపుకొని మూత పెట్టి మూతకి విజిల్ పెట్టి ఒక ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు మటన్ని కుక్ చేసుకుందాం. మటన్ అంటే మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి అండి. కొంతమంది మటన్ తినే వాళ్ళు కూడా ఉంటారు.
ఇప్పుడు మూత తీసి కుక్కర్ మూత తీసి Mutton అలా కలుపుకోవాలండి. ఇప్పుడు కొంచెం గరం మసాలా వేస్తున్నాను. వేసి ఒకసారి కలుపుకొని కొంచెంసేపు కూరని అలా మగ్గనిద్దామండి. గ్రేవీ నీళ్ళలా కాకుండా కొంచెం చిక్కగా కావాలండి. ఇలా బాగా కలుపుకొని మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకుందాం. అంతే అండి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ ఇట్లా కుక్ చేసుకున్న తర్వాతకి స్టవ్ ఆఫ్ చేసుకుంటే టేస్టీ టేస్టీ అయిన మటన్ కర్రీ రెడీ అండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Please channel subscribe.